ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అత్యధిక మంది స్టార్ హీరోలున్న ఫీల్డ్ టాలీవుడ్. స్టార్ హీరోల మధ్య తీవ్రమైన పోటీ ఎప్పుడూ నెలకొని ఉంటుంది. అలాంటి పోటీలో నెంబర్ 1గా నిలిచి రికార్డు సృష్టించాడు NTR. ప్రఖ్యాత కన్సల్టింగ్ సంస్థ ఓర్మాక్స్ మీడియా సినీ పరిశ్రమలో మోస్ట్ పాపులర్ నటులు ఎవరనే విషయమై ప్రతి సంవత్సరం సర్వే చేస్తుంటుంది. బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్లలో మోస్ట్ పాపులర్ హీరో, హీరోయిన్లు ఎవరనే విషయమై ఈ ఏడాది సర్వే చేసి ఫలితాలు వెల్లడించింది ఓర్మాక్స్ మీడియా. టాలీవుడ్లో నెంబర్ 1 హీరోగా NTRని ప్రకటించింది. సర్వే ఫలితాల ప్రకారం టాప్ 10 జాబితా ట్విట్టర్లో అఫీషియల్గా అనౌన్స్ చేసింది. నెంబర్ 1గా NTR, రెండో స్థానంలో ప్రభాస్, మూడో స్థానంలో అల్లు అర్జున్, నాలుగో స్థానంలో రామ్ చరణ్, ఐదో స్థానంలో మహేష్ బాబు, ఆరో స్థానంలో పవన్ కళ్యాణ్, ఏడో స్థానంలో నాని, ఎనిమిదో స్థానంలో విజయ్ దేవరకొండ, తొమ్మిదో స్థానంలో చిరంజీవి, 10వ స్థానంలో రవితేజ నిలిచారు. మొత్తం 10 స్థానాల్లో 4 స్థానాలు మెగా ఫ్యామిలీ దక్కించుకోవటం విశేషం. ఇక హీరోయిన్ల ర్యాంకింగ్లో సమంత నెంబర్ 1 స్థానం దక్కించుకుంది. కాజల్ అగర్వాల్ రెండో స్థానం, అనుష్క శెట్టి మూడో స్థానం, పూజా హెగ్డే నాలుగో స్థానం, రష్మిక ఐదో స్థానం పొందారు. ట్రిపుల్ ఆర్ చిత్రం పాన్ ఇండియా మూవీగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడంతో పాటు తమ హీరో NTR టాలీవుడ్లో నెంబర్ 1 స్థానం దక్కించుకోవడంతో ఎంతగానో సంబరపడుతున్నారు NTR ఫ్యాన్స్.